ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే యువకుడి జోబులో పేలిన యువకుడు జోబిలో పేలిన మొబైల్ అన్నమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, యువకుడు జోబిలో పేలిన మొబైల్ మొత్తం పేలిపోయింది ఈ యువకుడి జోబులో అనమాట. ఇది మనకి ప్యాంట్ జోబీలో పెట్టుకున్న ఫోన్ పేలిన ఘటన రాజేంద్ర నగర్ రాజేంద్ర నగర్కు లోని అత్తాపూర్లో చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఈ ప్రమాదంలో బాధితుడి తొడ భాగం కాలిపోయింది కూడా. పెయింటర్గా పనిచేస్తూ ఉన్న శ్రీనివాస్ తన ప్యాంటు జోబులో స్మార్ట్ ఫోన్ పెట్టుకున్న కొద్దిసేపటికే పేలిందనమాట. క్షతగాత్రుడిని వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారనమాట. అయితే ఫోన్లు అనేవి అరుదుగానే పేలుతూ ఉంటాయి. అది కూడా ఒక్కొక్కసారి చేతిలో పేలిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి అయితే బయట ఉన్నప్పుడు పేలుతూ ఉంటాయి. ఈసారి ఏకంగా ప్యాంట్లో ఉండగానే పేలిపోయిందనమాట. సో ఈ విధంగా జాగ్రత్తగా ఉండకపోతే, సో ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కొన్న ఫోన్లు పేలిపోతే ప్రమాదం కాబట్టి సో ఇది మాత్రం దారుణం అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో జరిగింది సంఘటన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.